Friends, welcome back to Blossom channel. ఈరోజు నేను టమోటా పండు మిరపకాయలతో చేస్తున్నానండి. టమోటాలు బాగా వాష్ చేసిందని ఒక క్లాత్ ఎత్తుకుని తుడుచుకోవాలండి. తుడుచుకుని కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలాగా పండు మిరపకాయలతో చేస్తే బాగా టేస్టు ఉంటుందండి. కొంతమంది ఎండు మిరపకాయలతో చేస్తారు. నేను బాగా పండిన మిరపకాయలు తీసుకొచ్చి చేస్తానండి. అది కొంతమంది టమోటాలు ఎండలో పెట్టి చేస్తారు. నేను అలా చేయనండి. వీటిని పెనుం పెట్టి పెనుంలో టమోటాలన్నీ వేసి బాగా వాడుస్తానండి. దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరము లేదు. ఊరికే బాగా వేగనిచ్చాలండి. బాగా ఒక టెన్ మినిట్స్ వేగాలండి. చూడండి, టమోటాలు మనం మంచిగా తీసుకోవాలి. మరీ మెత్తగా ఉండేవి తీసుకోకూడదు, మెత్త మెత్తగా ఉంటుంది. ఇప్పుడు కొంచెము దగ్గరకు వచ్చిందండి చూడండి. కొంచెము సాల్ట్ వేస్తే కొంచెము వాటర్ వస్తుందండి. ఇంతకు మునుపైతే బాగా వాటర్ వచ్చేదండి, నాటు పండ్లు ఉండేది. ఇప్పుడంతా హైబ్రిడ్ కాబట్టి ఇప్పుడు దాంట్లో వాటర్ ఎక్కువగా రాదు. కొద్దిగా మనకు సరిపడేంత ఉప్పు వేసుకుని పెట్టి పెట్టుకోవాలండి. కాసేపట్ల కలబెట్టి మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చునండి. బాగా కలిసేంత వరకు. కొంచెము తడి వచ్చింది చూడండి, సాల్ట్ వేస్తానే తడి వచ్చింది. కలరు బాగా ఉంది చూడండి. ఈ టమాటా బాగా ఇప్పుడు దగ్గరకు వచ్చింది కదండి. ఇది దీనిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెము తడయింది. మామూలు నాటు పండ్లు అయితే బాగా ఎక్కువగా దాంట్లో జ్యూస్ వచ్చేది. దీనిలో స్టవ్ ఆపేసి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. మనకు సరిపడేంత పులుపు మనం వేసుకోవచ్చు. అప్పుడు నాటు పండ్లు బాగా ఉన్నాయి కాబట్టి అవి కొంచెం పుల్లగా కూడా ఉండేది, పిక్కలు టేస్ట్గా కూడా ఉండేది. కానీ ఇప్పుడు అంత హైబ్రిడ్ కాబట్టి దీంట్లో జ్యూసు ఎక్కువగా రాదు, టేస్ట్ కూడా అంతా పుల్లగా ఉండదు, కొంచెం తీయగానే ఉంటుంది. కాబట్టి చింతపండు కొద్దిగా మనము వేసుకోవాలి. స్టవ్ ఆపేసి కాసేపు చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది. దీన్ని మిక్సీలో వేసుకోవాలి. ఇది సగము, పండు మిరపకాయలు సగం వేసుకుని కొట్టే పండు మిరపకాయలు కూడా బాగా కడిగి తుడిచి ఆరబెట్టి వేస్తున్నానండి నేను. దానికి మందులు అవన్నీ కొడతారు కదా, అందువల్ల. ఇప్పుడు ఈ విధంగా రెండుసార్లు మిక్సీకి వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కలరు, చూడ్డానికే సూపర్గా ఉంది. పండు మిరపకాయలతో మీరు చేయండి. చూడండి, అంతే, పిక్కలు మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు మనము పెనం పెట్టిందని పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, ఇంగువ, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు కొద్దిగా, ఒక కప్పు ఆయిల్ వేసుకున్నానండి నేను. మనకి ఎంత కావాలో అంత మనం ఆయిల్ వేసుకోవచ్చు. కొంతమంది మరీ ఎక్కువగా కూడా వేస్తారు ఆయిల్. నేను అంత ఎక్కువ వేయను, ఒక కప్పు వేసానండి. ఆవాలు వేసాను, ఆయిల్ కాగిపోయింది, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిట్లిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మరీ హైలో పెడితే మంట ఎక్కువగా వస్తుంది కాబట్టి కొద్దిగా నేను సిమ్లో పెట్టాను. చూడండి, ఆవాలు చట్పట అంటూ ఉన్నాయి. దీంట్లో కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొద్దిగా వేగిన తర్వాత మళ్ళా వెల్లుల్లి వేసుకోవాలండి. పిక్కల్లో వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి వేసి కాసేపు ఉండనిచ్చాలండి సిమ్లోనే. కాసేపు వేగితే వెల్లుల్లి బాగుంటుంది. వెల్లుల్లి వేగిన తర్వాత మనము ఇంగువ కొంచెము, మెంతిపొడి కొంచెం వేసుకోవాలండి. ఇంకా వేగుతూ ఉంది ఇది. ఇంగువ అండి, ఎల్జీ ఇంగువ. నేను అప్పుడు పిక్కల్లో కూడా వేసాను కదండి, మ్యాంగో పచ్చళ్ళలో కూడా ఎల్జీ ఇంగువ. ఎల్జీ ఇంగువ బాగుంటుందండి. కొంచెం వేసుకుని మెంతిపొడి చిన్న స్పూను వేసుకున్నానండి. ఒక కేజీ టమోటాలు తీసుకున్నానండి నేను. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి పండు మిరపకాయలు, సరిపోతాయి కారం దానికి. ఆ విధంగా వేసుకుని మిక్సీకి పట్టుకున్నాము. ఇప్పుడు పోపు పెట్టుకుంటా ఉన్నాను. ఈ పోపులోనే పిక్కలు వేసి వేయించాలండి.
ఈ పద్ధతి ప్రకారం చేస్తాను నేను. చాలా బాగుంటుందండి ఇది, టేస్టు బాగుంటుంది. ఇది అన్నంకి కలుపుకోవచ్చు, దోశలకి తినచ్చు, ఇడ్లీకి తినచ్చు, బజ్జీకి, వడలకి, అన్నిటికీ చాలా బాగుంటుందండి టమాటా పిక్కలు. మీరు ట్రై చేయండి, ఈ విధంగా ట్రై చేయండి. చూసి నాకు కామెంట్స్ పెట్టండి మళ్ళీ ట్రై చేసిన తర్వాత. చూడండి, ఆయిల్ కొంచెము బాగా అంతా కలిసేంత వరకు కలబెట్టాలండి. ఇది సిమ్లోనే పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఇలాగే వెయిట్ చేయాలండి. వెయిట్ చేసి చల్లారిన తర్వాత ఎత్తి మళ్ళీ బాక్స్లోకి వేసుకోవాలండి. చూడండి, కలర్ బాగుంది. పండు మిరపకాయలు వేసాము కదా, కలర్ సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి. ఓకే అండి, బాయ్. కామెంట్స్ పెట్టండి.